హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు గోంగూర పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చేసి చూపిపోతున్నాను చూడండి. ఈ గోంగూర పచ్చడిని నేను ఓన్లీ ఎండుమిరపకాయలను అయితేనే మిక్సీకి పడుతున్నాను. గోంగూరను అయితే మిక్సీకి పట్టకుండా ఎలా చేస్తానో చూడండి. నేను ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనము ఎండుమిర్చిని అయితే ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ఎండుమిర్చిని ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర అయితే ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. అవి కూడా వేసి మొత్తం ఎండుమిర్చి, ఇవి ధనియాలు, మెంతులు, జీలకర్ర కూడా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగ ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం మనము ఇంగువనైతే యాడ్ చేసుకోవాలి. గోంగూర పచ్చడిలో ఇంగువ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇంగువ వేయిందే కూడా గోంగూర పచ్చడి పెద్ద టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా సరే గోంగూర పచ్చడిలో ఇంగువ అయితే కంపల్సరీ. ఇప్పుడు మనం ఈ ఎండుమిర్చిని అయితే మిక్సీలో వేసుకున్నాను. అలాగే గోంగూరని అయితే నీట్గా శుభ్రంగా వాటర్లో అయితే వేసుకొని గుంజుకొని కడాయిలో అయితే వేసుకుంటున్నాను. ఇది ఇలాగే మొత్తం గోంగూరనంతా కూడా కడాయిలో వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. గోంగూర బాగా మెత్తగా అయిపోయే అంత విధంగా ఇలాగ కలుపుకుంటూ గోంగూరను అయితే ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, కింద నుంచి అలాగా మొత్తం గోంగూరను అయితే ఇట్లాగా కలుపుతూ మొత్తం గోంగూర అయితే ఉడికిపోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతుంది కదా, అంతేనండి. చూసారు కదా, చూడండి. ఇప్పుడు గోంగూర అయితే మనము ముందుగా మిక్సీకి ఎండుమిర్చిని అయితే వేసుకున్నాం కదండి. అవి మెత్తగా పొడిలాగా పేస్ట్ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఈ గోంగూర మెత్తంగా అయిపోయిన తర్వాత ఇందులో కలిపేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. అంతేనండి. గోంగూరను అయితే మనం మిక్సీకి పట్టాల్సినంత అవసరం లేదు. చూసారు కదా, లేత గోంగూరేనండి ఇది. ఇట్లాగా ఉడికిపోతే లేత గోంగూర, ఇట్లాగా ఉడకపోతే ముదురు గోంగూర అండి. అట్లాంటి గోంగూరను అయితే రోట్లో వేసుకోవాలి. అలాగే కూడా మిక్సీలో పట్టుకోవాల్సి వస్తుంది. ఇట్లాంటి గోంగూరను అయితే మనము ఎటువంటి మిక్సీలు రోల్లో అవసరం లేకుండా ఇలాగా పచ్చడి అయితే చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. గోంగూర అయితే మనకు మెత్తగా మగ్గిపోయింది. చూసారు కదండి, మనం ఎటువంటి మిక్సీ వాడలేదు, అలాగా రోలు వాడకుండానే మనకు గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనకు గోంగూర పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్ అండి. పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి తీసుకొని నేను కట్ చేసుకొని ఇలాగ గోంగూర పచ్చడిలో అయితే కలిపేసుకున్నాను.